హాయ్ అండి, welcome back to our channel. మీకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని తెలిపే సంకేతాలు ఇవి. చెడు సమయాలు రాకముందే రోజువారీ జీవితంలో కొన్ని నిర్దిష్ట సంకేతాలు కనిపిస్తాయని జ్యోతిష్యులు నమ్ముతారు. అయితే వాటిని చాలామంది పెద్దగా పట్టించుకోరు. ఈ సంకేతాలు ఆర్థిక ఇబ్బందులు, వ్యక్తిగత కలహాలు లేదా ఇతర ఇబ్బందులను సూచిస్తాయి. కష్ట సమయాలు సమీపిస్తున్నాయని సూచించేందుకు ముందు నుంచే ఇవి ఇంట్లో శకునాల రూపంలో కనిపిస్తాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. అలాంటి కొన్ని ముఖ్య సూచనలు ఇవి. హిందూ సంప్రదాయంలో శకునాలు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. ఇవి ఇంట్లో సంతోషం, సమృద్ధి తెచ్చే సంకేతాలుగా లేదా చెడు జరుగుతుందని హెచ్చరించే సూచనలుగా ఉంటాయి. శకున శాస్త్రం ప్రకారం కొన్ని సంఘటనలు, వస్తువులు, సంఖ్యలు శుభ ఫలితాలను లేదా అశుభ ఫలితాలను సూచిస్తాయి. ఆ శకునాలను గమనించడం ద్వారా ఇంటిని ఆనందమయంగా, విజయవంతంగా మార్చుకోవచ్చు. ఈ వ్యాసంలో హిందూ నమ్మకాల ఆధారంగా అశుభ శకునాల గురించి తెలుసుకుందాం. అశుభ శకునాలు. నల్లపిల్లి కనబడటం. ఒక ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తున్నప్పుడు నల్లపిల్లి కనబడితే అది చెడు సంకేతంగా భావిస్తారు. ఇది పనిలో అడ్డంకులు లేదా విఫలమయ్యే అవకాశాన్ని సూచిస్తుందని నమ్ముతారు. అలాంటప్పుడు కొంత సమయం ఆగి మళ్ళీ ప్రయత్నించడం మంచిదని చెబుతారు. పాలు ఒలికిపోవడం. హిందూ సంప్రదాయంలో పాలు ఒలికిపోవడం దురదృష్టంగా చూస్తారు. ఇది ఆర్థిక నష్టం లేదా ఇంట్లో కష్టాలు వచ్చే సంకేతంగా భావిస్తారు. పాలను జాగ్రత్తగా నిర్వహించడం ఈ సమస్యను తప్పించడానికి సహాయపడుతుంది. ఉప్పు కింద పడడం. ఉప్పుకు హిందూ సంప్రదాయంలో ప్రత్యేక స్థానం ఉంది. ఉప్పును కింద పడేయడం లేదా మెట్లపై చల్లడం చెడు కాలాన్ని సూచిస్తుందని నమ్ముతారు. ఇది కుటుంబంలో కలహాలు లేదా ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుందని భావిస్తారు. ఎనిమిది సంఖ్య. హిందూ నమ్మకాల్లో ఎనిమిది సంఖ్య శనిదేవుడితో సంబంధం కలిగి ఉంటుంది. ఈ సంఖ్య కష్టాలు, సమస్యలను తెచ్చే అవకాశం ఉందని చెబుతారు. అందుకే ఈ సంఖ్యను ముఖ్యమైన పనుల్లో ఎక్కువగా వాడరు. పదమూడు సంఖ్య. పదమూడు సంఖ్యను దురదృష్టకరంగా చూస్తారు. ఈ నమ్మకం హిందూ సంప్రదాయంతో పాటు పాశ్చాత్య సంస్కృతిలో కూడా ఉంది. హోటళ్లలో, భవనాలలో పదమూడవ నెంబర్ గదులను లేదా అంతస్తులను వాడకుండా వదిలేస్తుంటారు. నల్ల ఎలుకలు కనిపించడం. హిందూ పురాణాలలో ఎలుకలు గణేశుడితో సంబంధం కలిగి ఉంటాయి. కానీ ఇంటి లోపల నల్ల ఎలుకలు ఉండటం చెడ్డ శకునమని నమ్ముతారు. నల్ల ఎలుకలు తరచుగా మీ ఇంట్లోకి ప్రవేశిస్తే అది రాబోయే సవాలు, ఆర్థిక నష్టాలు లేదా బాధాకరమైన పరిస్థితుల గురించి హెచ్చరిక సంకేతం కావచ్చు. తులసి ఎండిపోవడం. హిందూ మతంలో తులసి మొక్కను ఎంతో గౌరవిస్తారు మరియు సంపద, శ్రేయస్సు దేవత అయిన లక్ష్మీదేవి నివాసంగా నమ్ముతారు. ఇంట్లో ఆరోగ్యకరమైన తులసి మొక్క సానుకూలత, శ్రేయస్సును సూచిస్తుంది. అయితే ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా మొక్క అకస్మాత్తుగా ఎండిపోవడం ప్రారంభిస్తే అది ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేదా కష్టాలను సూచించే అశుభ సంకేతంగా నమ్ముతారు. ఇంట్లో బల్లులు కోట్లాడుకోవడం. బల్లులు మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. కొన్నిసార్లు లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉంటాయి. అయితే మీ ఇంటి లోపల బల్లులు పోరాడుతున్నట్లు మీరు గమనించినట్లయితే దానిని చెడు సంకునంగా భావిస్తారు. ఇది రాబోయే విభేదాలు, వివాదాలు లేదా దురదృష్టకర సంఘటనలను సూచిస్తుందని నమ్ముతారు. ఇంటి లోపల గబ్బిలాల ఉనికి. ఇంట్లో గబ్బిలాలు కనిపించడం తరచుగా దురదృష్టానికి సంకేతం. సంప్రదాయ నమ్మకాల ప్రకారం ఒక గబ్బిలం ఇంట్లోకి ప్రవేశిస్తే అది కుటుంబ సభ్యుల మధ్య రాబోయే వివాదాల లేదా వివాదాలను సూచిస్తుంది. ఇది ఇంటి సామరస్యంలో ఆటంకాలకు సూచనగా పరిగణించబడుతుంది. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.